వీరు రీతా మరియు తన తల్లిదండ్రులు. వీరిది ఆర్థికంగా ధనవంతులకు చెందిన కుటుంబం. రీతా ఎంతో ప్రేమగా మరియు గారాబంగా పెరిగిన అమ్మాయి.
రీతా, పడుకొని చాలా ఆలస్యమైంది లే అమ్మా. నీకోసం భోజనం తెచ్చానమ్మా, తిని పడుకుందువు కానీ లే అమ్మా.
ఇలా తన తల్లి రీతాని ఎంతో ప్రేమగా చూసుకునేది.
రీతా, ఈరోజు మనం ఒక ప్రదేశానికి వెళ్తున్నాము. అక్కడ ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. నీకు బాగా నచ్చుతుంది.
వీరు ఎంతో సంతోషంగా జీవిస్తుండేవారు. రీతా ఏం చేసినా తన తల్లిదండ్రులు బాగా ప్రోత్సహించేవారు. రీతాకి తన జీవితంలో ఎటువంటి లోటు ఉండకపోయేది.
ఏమండి, మన రీతాకి బడులు ప్రారంభమయ్యాయి. తనకి కొత్త బట్టలు, కొత్త పుస్తకాలు కొనివ్వాలి. వీలు చూసుకొని త్వరగా రండి, షాపింగ్కి వెళ్ళాలి.
ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్ళి నీవే రీతాకి ఏం కావాలో కొనిపెట్టు. నాకు ఆఫీస్లో ఆలస్యం అవుతుంది. అలాగే ఇంట్లోకి కావలసిన సరుకులు కూడా తీసుకొనిరా.
రీతాని తన అమ్మగారే బడికి తీసుకెళ్ళి మళ్ళీ పూర్తవ్వగానే తీసుకొని వచ్చేవారు. ఈ సంతోషకరమైన కుటుంబంలో ఒకసారి అతిపెద్ద విషాదం జరిగింది. రీతా తల్లి ఇతర పని మీద బయటికి వెళ్ళవలసి వచ్చింది. తను తిరిగి వస్తున్న సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం మొదలైంది. ఈ భారీ వర్షానికి కారు అదుపు తప్పి పక్కనే ఉన్న కొలనులోకి దూసుకెళ్ళింది. ఈ ప్రమాదంలో రీతా తల్లి అక్కడే మరణించింది. రీతా మరియు రీతా తండ్రి ఎంతో ఏడ్చారు. రీతా ప్రతిరోజు ఒంటరిగా బాధపడుతూ ఉండేది. ఇక కొన్నాళ్ళకి రీతా తండ్రికి ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళాల్సి వస్తుంది. రీతాని ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళాలో తనకి అర్థం కాలేదు. బాగా ఆలోచించి రీతా కోసం మరొక వివాహం చేసుకుంటాడు. అతని రెండో భార్య పేరు దీప.
అమ్మా రీతా, ఈవిడ నిన్ను బాగా చూసుకుంటుంది. నీతోనే ఉంటుంది. ఇక నీకు మీ అమ్మగారిలాగే అన్నీ చేసి పెడుతుంది.
అవునమ్మా రీతా, ఇక మీ అమ్మగారు లేరని నీవు బాధపడవద్దు. నేను కూడా మీ అమ్మగారి లాంటి దాన్నే. నువ్వు నన్ను అమ్మా అని పిలవచ్చు. నీకు ఏం కావాలన్నా నన్ను అడగవచ్చు.
అలా రీతా రెండవ తల్లి దీప రీతాని ప్రేమగా చూసుకునేది. ప్రతిరోజు తనకి ఇష్టమైన వంటకాలనే వండి పెట్టేది.
రీతా కూడా మెల్లమెల్లగా దీపకు దగ్గరవుతూ వస్తుంది.
రీతా, అన్నీ నీకిష్టమైన వంటకాలే చేశానమ్మా. కడుపు నిండా తిను. నీకు ఇంకా ఏమైనా తినాలనిపిస్తే నాకు చెప్పమ్మా. నీకు ఏమి కావాలన్నా చేసి పెడతాను.
ఇక చాలమ్మా, నా కడుపు నిండిపోయింది. వంటలు చాలా రుచిగా ఉన్నాయమ్మా. Thank you so much.
ఇలా రీతాకి తన తల్లి లేని లోటు పూర్తిగా తీరిపోయింది. కొన్నాళ్ళకి దీపకు కొడుకు జన్మిస్తాడు. కొడుకు పుట్టినప్పటికీ రీతాకి కూడా సమానమైన ప్రేమను అందించేది. ప్రతిరోజు రీతాకి మధ్యాహ్న భోజనం తీసుకెళ్ళి అక్కడే తినిపించి వచ్చేది. ఇలా ఉండగా ఒకరోజు దీప వద్దకి ఇంటి పక్కన పెద్దమ్మ వస్తుంది.
ఆ దీప, ఎలా ఉన్నావు? చూసి చాలా రోజులైందని వచ్చాను. ఏం చేస్తున్నావు?
రండి పెద్దమ్మా, బాగున్నాను. మీరెలా ఉన్నారు? రండి, వచ్చి కూర్చోండి.
రీతా లేదా ఇంట్లో? కనిపించట్లేదు.
లేదు పెద్దమ్మా, బడికి వెళ్ళింది. మధ్యాహ్న భోజనం సమయం అవ్వగానే నేనే వెళ్ళి తినిపించి వచ్చేస్తా. రీతా చిన్నపిల్ల కదా, తనకి ఇంకా ఏమీ తెలియదు.
సరే కానీ ఇంత ఆస్తి ఉంది. అది రీతాకి మాత్రమేనా? నీ కొడుక్కి కూడా ఏమైనా ఇస్తారా?
అలా వేరు చేసి మాట్లాడతారేంటి పెద్దమ్మా? నాకు నా కొడుకెంతో రీతా కూడా అంతే. రీతాకి తన తల్లి లేదు కదా, నేనే ఇక తన తల్లిగా చూసుకోవాలి.
ఇదిగో, నీవు అలాగే అనుకో. తన తండ్రికి రీతా అంటేనే చాలా ఇష్టం. రీతా కోసమే నిన్ను చేసుకున్నాడు. ఆస్తి మొత్తం రీతాకి రాసిస్తే నీవు నీ కొడుకు రోడ్డున పడతారు.
ఇంటి పక్కన పెద్దమ్మ మాటలు దీపని ఎంతో ప్రభావితం చేశాయి. తనకి ఇక ఆస్తి పైన ఆశ కలిగింది. ఇక ఆ మాటల ప్రభావంతో రీతా పైన మెల్లమెల్లగా ద్వేషాన్ని పెంచుకుంది. రీతాని దూరం పెట్టడం ప్రారంభించింది. రీతాని పట్టించుకోవడం కూడా మానేసింది.
ఇదిగో రీతా, ఇక నేను నీ కోసం స్కూలుకి భోజనం తీసుకురాను. నిన్ను స్కూల్లో దిగబెట్టి కూడా రాను. నీ పనులు నువ్వే చూసుకోవాలి. నేనేం నీ పని మనిషిని కాదు.
అప్పటి నుంచి రీతానే ఒంటరిగా బడికి వెళ్ళి తిరిగొచ్చేది. రీతా తండ్రి విదేశాల్లో ఉన్నాడు. తన రెండవ తల్లి రీతాని పూర్తిగా దూరం పెట్టింది.
హే రీతా! నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా కొడుకు దగ్గరికి రాకు, నా కొడుకుతో ఆడుకోకు అని. మరొకసారి వాడి దగ్గరికి వెళ్తే నేను ఊరుకోను. ఈయన విదేశాల నుంచి తిరిగి వచ్చేసరికి రీతాని పూర్తిగా ఈ ఇంటికి దూరం చేసి వెలగొట్టాలి. లేదంటే ఆస్తి మొత్తం రీతాకే ఇచ్చేస్తాడు.
రీతా జీవితం పూర్తిగా మారిపోయింది. తన ఇంట్లో తానే అనాథలా ఉంది. రీతాని పట్టించుకునేవారు లేరు. రీతాకి అన్నం పెట్టేవారు లేరు.
మరొకసారి ఈ గదిలోకి రాకు. నీకోసం ఇక్కడ భోజనం ఎవ్వరూ సిద్ధంగా ఉంచలేదు. ఈ దీప నీకోసం వంటలు చేసే వంటలక్క కాదు. నీకు మాత్రం నేను భోజనం పెట్టను.
నాన్న, ఎప్పుడొస్తావు నాన్న? నాకు ఈ ఇంట్లో అస్సలు నచ్చట్లేదు. నాకు ఇక్కడ అన్నం కూడా ఎవ్వరు పెట్టట్లేరు నాన్న. ఇక నేను ఈ ఇంట్లో ఉండను. మీరు వచ్చాకే వస్తాను.
ఇంట్లోని బాధను భరించలేక రీతా ఇక ఇంటి నుంచి బయటికి వెళ్తది. ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు. ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకునే వయసు కూడా రీతాకి లేదు. అలా వెళ్తూ వెళ్తూ అలసిపోయి ఒక ఇంటి వద్ద పడుకోగా పొలం పనులకు అటుగా వెళ్తున్న గ్రామ పెద్ద చూస్తాడు. ఆ గ్రామ పెద్ద రీతాని వివరాలు అడగగా ఏమీ చెప్పకపోవడంతో తీసుకెళ్లి స్థానిక అనాథాశ్రమంలో చేర్పిస్తాడు.
ఈ పాప దారిలో ఒంటరిగా ఉంటే తీసుకొచ్చాను. తన వారెవరో తనకి తెలియదు. ఎవరైనా తన వారు వచ్చి తీసుకెళ్లే వరకు జాగ్రత్తగా మీరే చూసుకోండి.
మీరు ఎప్పుడు వస్తున్నారండి? మన అబ్బాయి మీకోసం చాలా ఎదురు చూస్తున్నాడు. హా, రీతా ఆడుకోవడానికి బయటికి వెళ్ళిందండి.
ఇలా తన తండ్రికి అబద్ధాలు చెప్పేది. ఒకరోజు ఉన్నట్టుండి దీపకి విపరీతమైన దగ్గు మొదలైద్ది. ఏ పని చేసుకోకుండా రోజంతా దగ్గుతూనే ఉండేది. ఇలా రెండు రోజులు గడిచాయి. దీప దగ్గులో ఏమాత్రం మార్పు రాలేదు. డాక్టర్ని ఇంటికి పిలిపించుకుంటుంది.
చూడండి, మీకు ఏదో అంతుపట్టని అంటువ్యాధి సోకింది. ఇది ఎప్పుడు నివారణ అవుతుందో నేను చెప్పలేను. దగ్గు రాకుండా కొన్ని మాత్రలు ఇస్తాను. ఈ వ్యాధి నివారణ అయ్యే వరకు మీరు పూర్తిగా మీ బాబుకు దూరంగా ఉండాలి. చిన్న పిల్లలకు వెంటనే సోకే ప్రమాదం ఉంది. అతన్ని ఎవరైనా బంధువులింట్లో వదిలేయండి.
అయ్యో! నాకేంటి ఈ పరిస్థితి వచ్చింది. నేను వాడిని వదిలేసి ఎలా ఉండగలను? వాడు నేను లేకుండా ఎలా ఉండగలడు? రీతా వెళ్ళినప్పటినుంచే ఇంట్లో ఈ కష్టాలు వస్తున్నాయి. అసలు ఇది రీతాదే కదా ఇల్లు. రీతా ఏమైపోయిందో కూడా నాకు తెలియదు. అప్పుడు అందరం సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అందరికీ కష్టాలే వచ్చాయి. ఆయన విదేశాల నుంచి తిరిగి వచ్చాక నేను ఏం సమాధానం చెప్పాలి? అసలు నేను ఆ పెద్దమ్మ మాటలు వినడమే చేసిన పెద్ద తప్పు.
ఇలా తన తప్పు తెలుసుకొని తనలో తానే బాధపడేది. తన వ్యాధి నయమవ్వగానే రీతా ఎక్కడ ఉన్నా తీసుకురావాలని అనుకుంటుంది.
అమ్మా రీతా, పదమ్మా నీ ఇంటికి వెళ్దాము. నీకోసం అక్కడ తమ్ముడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ చేసినవేవీ మనసులో పెట్టుకోకమ్మా, భయపడకమ్మా, పదమ్మా మనింటికి వెళ్దాము.
తన తండ్రి వచ్చాక అసలు విషయం చెప్పి క్షమాపణ కోరుతుంది. తప్పు ఒప్పుకోవడంతో తన తండ్రి కూడా క్షమించేస్తాడు. రీతాని మాత్రం ఇక బాగా చూసుకుంటుంది.